Please subscribe to our YouTube channel.
Like and share this video.
ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు Vinayaka చవితి చేసుకుంటారైతే ఈ సంవత్సరం వర్షం కారణంగా ఇల్లు సరిగ్గా లేదు, ఆ, వ్రతం చేసుకోలేకపోతున్నామని బాధపడుతున్నారు. ఇంకేదైనా పరిహార మార్గం ఉందా?
వర్షం కారణంగా ఏమీ పర్వాలేదు తల్లి, చిన్న మట్టితో ఒక చిన్న వినాయకుణ్ణి చేసుకోండి. ఆయనకు ఊరికే పన్నెండు పదహారు నామాలు చెప్పి నమస్కారం పెట్టండి. ఇంత గరిక తెచ్చి పెట్టండి. ఎంత వాన అయినా ఇవి దొరకని సన్నివేశాలు లేవు. అందుకే Ganapathi చాలా సులభ దైవతము. ఆయనకు పెద్ద కుడుములు ఉండ్రాళ్ళు పెడితే పెట్టగలిగితే సంతోషమే, కానీ అవి ఏమీ పెట్టలేనప్పుడు, పెద్ద పూజలు చెయ్యలేనప్పుడు ఆయన ఏమీ కోరడవన్నీ కావాలని. గరిక గడ్డి మీకెక్కడైనా చుట్టూ మీ ఇంటి చుట్టూ దొరుకుతుంది, అది దొరకని స్థానము లేదు. ఒక మట్టి వినాయకుడు చిన్నది ఇంతది చాలు. అలా వినాయకుణ్ణి పెట్టి సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో Gajanan వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః. ఈ పదహారు పేర్లు చెప్పి మీకు రావు, ఎవరితో అన్నా చెప్పించుకోండి. లేదు ఏ టీవీలోనో రేడియోలోనో వస్తుంటాయి చూడండి. ఇంత మాత్రము లేదు మీకు ఏమీ రాదు. Ganesha నమః Ganesha నమః Ganesha నమః Ganesha నమః, ఇంతకన్నా మహామంత్రము అవసరము లేదు. Ganesha నమః అని పదహారు సార్లు ఆ ఇవి పెట్టండి చాలు. ఆ గరిక పదహారు సార్లు అని పెట్టండి చాలు. ఇదే గొప్ప పూజ తల్లి. ఇది చెయ్యటం ఏమీ కష్టం కాదు.
Please subscribe to our YouTube channel.
Like and share this video.